ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కె. సుమ. ముఖ్యాంశాలు. ఆంధ్రప్రదేశ్లో పచ్చదనాన్ని మరింత పెంచేందుకు ప్రభుత్వం కట్టుబడి ఉందని ఉప ముఖ్యమంత్రి, అటవీశాఖ మంత్రి కె. పవన్ కళ్యాణ్ చెప్పారు. నేరాల నియంత్రణలో సాంకేతికత వినియోగం చాలా కీలకమని ఆంధ్రప్రదేశ్ హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత తెలిపారు. తెలంగాణకు ఆర్ఏడీఎఫ్ కింద తక్కువ వడ్డీకి రుణాలివ్వాలని నాబార్డ్ చైర్మన్ కెవి షాజీని ముఖ్యమంత్రి ఏ. రేవంత్ రెడ్డి కోరారు. తెలంగాణలోని గ్రామీణ రోడ్లు, రాష్ట రహదారులకు టోల్ రుసుము విధించే ఆలోచన లేదని రహదారులు, భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి పేర్కొన్నారు. రాబోయే 4 రోజుల్లో ఆంధ్రప్రదేశ్లోని పలు ప్రాంతాల్లో తేలికపాటి వర్షాలు, తెలంగాణలో ఈరోజు వడగండ్ల వానలు కురిసే అవకాశముందని వాతావరణ శాఖ పేర్కొంది. వార్తల వివరాలు. రాష్ట్రంలో పచ్చదనాన్ని మరింత పెంచేందుకు, అటవీ అభివృద్దిలో ప్రజల భాగస్వామ్యం కల్పించడానికి ప్రభుత్వం కట్టుబడి ఉందని ఉప ముఖ్యమంత్రి, అటవీశాఖ మంత్రి కె. పవన్ కళ్యాణ్ చెప్పారు. అంతర్జాతీయ అటవీ దినోత్సవం సందర్భంగా మంగళగిరిలోని క్యాంపు కార్యాలయంలో నిన్న ఆంధ్రప్రదేశ్ నగర వనాల లోగోను ఆయన ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దార్శనిక నాయకత్వంలో అడవులు, పులుల కారిడార్ను బలోపేతం చేయడానికి తగ్గిన ఆవాసాల పునరుద్దరణకు చర్యలు తీసుకుంటున్నామని చెప్పారు. సహజ అడవులను అనుకరించే పట్టణ పచ్చని ప్రదేశాలను సృష్టించడం లక్ష్యంగా రాష్ట్ర వ్యాప్తంగా 50 నగర వనాలు ఏర్పాటు చేసినట్లు పవన్ కళ్యాణ్ తెలిపారు. నేరాల నియంత్రణలో సాంకేతికత వినియోగం చాలా కీలకమని ఆంధ్రప్రదేశ్ హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత తెలిపారు. గుంటూరు జిల్లా మంగళగిరిలోని డీజీపీ కార్యాలయంలో ఆమె నిన్న సమీక్షా సమావేశం నిర్వహించారు. శాంతి భద్రతల విషయంలో రాజీ వద్దని పోలీసు అధికారులకు సూచించారు. చిన్నారులు, మహిళల భద్రతకు ప్రాధాన్యత ఇవ్వాలన్నారు. సీసీటీవీలు, డ్రోన్ల వంటి నూతన సాంకేతిక పరికరాలను సమర్థవంతంగా వినియోగించుకుంటే నేరాలను మరింత తగ్గించవచ్చని తెలిపారు. ప్రతి 3 నెలలకొకసారి శాంతి భద్రతలపై ఉన్నతస్థాయి సమీక్ష నిర్వహించనున్నట్లు చెప్పారు. పటిష్ట భద్రతతో శాసనసభ సమావేశాల నిర్వహణకు కృషి చేసిన పోలీసులందరినీ ఆమె అభినందించారు. తెలంగాణకు గ్రామీణ మౌలిక వసతుల నిధి ఆర్ఏడీఎఫ్ కింద తక్కువ వడ్డీకి రుణాలివ్వాలని జాతీయ వ్యవసాయ గ్రామీణాభివృద్ది బ్యాంక్ నాబార్డ్ చైర్మన్ కెవి షాజీని ముఖ్యమంత్రి ఏ. రేవంత్ రెడ్డి కోరారు. శాసనసభ ప్రాంగణంలోని కార్యాలయంలో నిన్న ముఖ్యమంత్రిని షాజీ కలిశారు. ఈ సందర్భంగా జరిగిన భేటీలో రేవంత్ రెడ్డి మాట్లాడుతూ సహకార సొసైటీలను బలోపేతం చేయాలని, కొత్త సొసైటీలు ఏర్పాటు చేయాలన్నారు. స్వయం సహాయక సంఘాల మహిళలకు ప్రత్యేక పథకాన్ని రూపొందించాలని షాజీ కేవీని రేవంత్ రెడ్డి కోరారు. ఐకేపీ గోడౌన్స్, రైస్ మిల్లులను నాబార్డుకు అనుసంధానం చేసి రాష్ట్రంలో మిల్లింగ్ కెపాసిటీ పెంచేందుకు సహకరించాలని కోరారు. కొత్త జిల్లాల్లో సీసీబీలు ఏర్పాటు చేయాలని ముఖ్యమంత్రికి షాజీ కేవీ ప్రతిపాదించారు.
తెలంగాణలోని గ్రామీణ రోడ్లు, రాష్ట్ర రహదారులకు టోల్ రుసుము విధించే ఆలోచన లేదని రహదారులు, భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తెలిపారు. శాసనసభ సమావేశాల్లో నిన్న ఆయన మాట్లాడుతూ కాంట్రాక్టర్లకు ఇవ్వాల్సిన 40% కూడా ప్రభుత్వమే చెల్లిస్తుందని చెప్పారు. ప్రతి గ్రామం నుంచి మండలానికి డబుల్ రోడ్లు వేయిస్తామని మంత్రి తెలియజేస్తూ,
40% కాంట్రాక్టర్స్ కు రాష్ట్ర ప్రభుత్వం చెల్లించి 60% గవర్నమెంట్ షూరిటీ ఇచ్చి ఫైనాన్స్ ద్వారా, బ్యాంకర్స్ ద్వారా లోన్ తీసుకొని కంప్లీట్ చేయాలని మాట్లాడు. పంచాయతీరాజ్ కూడా అదే విధంగా 12,000 కిలోమీటర్లు, మాది ఒక 12,000 కిలోమీటర్లు, ఎవ్రీ ఇయర్ 4,000 కిలోమీటర్స్ లెక్క కంప్లీట్ చేయాలని ఏప్రిల్ సెకండ్ వీక్ లో టెండర్స్ ప్రాసెస్ స్టార్ట్ చేసి మే జూన్ వరకు వర్క్ స్టార్ట్ చేయాలి. టోల్ అనేది ప్రసక్తే లేదు. మేము కాంట్రాక్టర్లకు ఆ 40% కూడా ఎవ్రీ 6 మంత్స్ గా, 3 మంత్స్ గా ఒక డిస్ట్రిక్ట్ వైజ్ టెండర్ పిలిచి కాంట్రాక్టర్లు 40% మేము పే చేస్తాం, 60% తీసుకున్న లోన్ కూడా మేమే పే చేస్తాం. టోల్ అనేది ప్రసక్తే లేదు.
వికసిత్ భారత్ 2047లో భాగంగా స్వర్ణాంధ్ర 2047 విజన్ ప్రణాళిక అమలు చేస్తున్నట్లు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్ తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్న పలు కార్యక్రమాలను జాతీయ రక్షణ కళాశాలకు చెందిన అధికారుల బృందానికి వివరించారు. స్వర్ణాంధ్ర లక్ష్య సాధనకు 10 సూత్రాల ప్రణాళికలో చేపడుతున్న కార్యక్రమాలను తెలియజేశారు. మేజర్ జనరల్ సిపి సంగ్రా నేతృత్వంలోని జాతీయ రక్షణ అకాడమీ, డిఆర్డీఓ తదితర విభాగాలకు చెందిన అధికారుల బృందం అధ్యయన పర్యటనలో భాగంగా రాష్ట్రానికి వచ్చిన సందర్భంగా ప్రభుత్వ ప్రధాన కార్యదర్శితో సమావేశమయ్యింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు.
ఖచ్చితమైన సమాచారం, నిష్పాక్షికమైన విశ్లేషణలు, విశ్వసనీయ వార్తా ప్రసారాలకు వేదిక ఆకాశవాణి. దేశ ఆర్థిక, రాజకీయ, సామాజిక, సాంస్కృతిక అంశాలకు సంబంధించిన నిరంతర వార్తా విశేషాల కోసం ఆకాశవాణి సామాజిక మాధ్యమ వేదికలైన న్యూస్ ఆన్ AIR YouTube ఛానల్ను, newsonair.gov.in వెబ్సైట్ను, ట్విట్టర్లో ఆల్ ఇండియా రేడియో న్యూస్ను వీక్షించండి. తెలుగు ప్రాంతీయ వార్తా విశేషాల కోసం Akashvani News Vijayawada మరియు Akashvani News Visakhapatnam YouTube ఛానల్స్ను వీక్షించండి.
ఆంధ్రప్రదేశ్లో మామిడి రైతుల ఇబ్బందులకు శాశ్వత పరిష్కారం చూపడానికి రాష్ట్రంలో మామిడి బోర్డు ఏర్పాటు చేయాలని చిత్తూరు పార్లమెంట్ సభ్యులు దగ్గుమల్ల ప్రసాదరావు కేంద్రాన్ని కోరారు. లోక్సభలో వ్యవసాయ శాఖ బడ్జెట్ పద్దులపై జరిగిన చర్చలో నిన్న ఆయన పాల్గొని మాట్లాడుతూ మామిడి రైతులకు మరింత గిట్టుబాటు ధర కల్పించాల్సిన అవసరముందన్నారు. ఉక్రెయిన్తో పాటు ఐరోపా దేశాలకు మామిడి గుజ్జు ఎగుమతుల్లో ఎదురవుతున్న చిక్కులు తొలగించాలని కోరుతూ,
Andhra Pradesh is a significant mango producing state in India, tons annually.
And the Totapuri is produced from Chittoor district. And everywhere it is domestic purpose, and Chittoor district produced for the pulp purpose. This mango producer farmers are facing problem now. I would urge the government to support mango farmers who are experiencing a crisis due to lack of remunerative prices for their produce as a result of adverse climatic conditions for mango production. There is an urgent need to extend more support to the mango farmers and mango-based industries in Chittoor district. Being a member of Parliament, Lok Sabha, I have already given a representation to the Honorable Agriculture Minister regarding to set up a national mango board to curb all the issues relating to mango.
తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఆదాయ వ్యయాలపై పారదర్శకత పాటిస్తున్నామని ఉప ముఖ్యమంత్రి, ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క తెలిపారు. శాసనసభలో బడ్జెట్పై చర్చకు నిన్న ఆయన సమాధానం చెబుతూ 2023 డిసెంబర్ 7న కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం చేపట్టగా వచ్చిన ఆదాయంలో వేతనాలకు 77,342 కోట్ల రూపాయలను, రుణాలు వాటిపై వడ్డీలకు 88,000 కోట్లు చెల్లించామని తెలిపారు. 1,34,000 కోట్లను ఇతర పథకాల ద్వారా చెల్లింపులు చేశామని, ఏ పథకాన్ని ఎంత కావాలన్నది పక్కాగా లెక్కించి హామీలు అమలు చేస్తున్నామని భట్టి విక్రమార్క స్పష్టం చేశారు. ఆంధ్రప్రదేశ్లో నిబంధనలు పాటించని నర్సింగ్ విద్యాసంస్థలకు నోటీసులివ్వాలని వైద్యారోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ అధికారులను ఆదేశించారు. ఈ అంశంపై సచివాలయంలో నిన్న ఉన్నతాధికారులతో సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. నోటీసులు అందుకున్న విద్యాసంస్థలు లోపాలను జూన్ 15 నాటికి సవరించకుంటే వచ్చే విద్యా సంవత్సరం నుంచి ప్రవేశాలకు అనుమతి ఇవ్వవద్దని వైద్య విద్యా సంచాలకులకు సూచించారు. భూ సంబంధిత సమస్యలను 3 నెలల్లోగా పరిష్కరించేందుకు ప్రభుత్వం కట్టుబడి ఉందని ఆంధ్రప్రదేశ్ రెవెన్యూ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి ఆర్పీ సిసోడియా తెలిపారు. Vijayawada లో నిన్న నిర్వహించిన రెవెన్యూ ఉన్నతాధికారుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ డేటా ఎంట్రీలో ఖచ్చితత్వం కీలకమని, ఏవైనా నిర్లక్ష్యంగా తప్పుగా నమోదు చేసినా ఏమాత్రం సహించబోమని హెచ్చరించారు. డిజిటల్ పాలన, సమర్థవంతమైన విధానాలు, ఖచ్చితమైన భూ రికార్డులు కీలకమన్నారు. ప్రజల్లో నమ్మకాన్ని పెంచేందుకు పారదర్శకత, ఖచ్చితమైన అమలు విధానం అవసరమని జాయింట్ కలెక్టర్లు అన్ని అంశాలను నేరుగా పర్యవేక్షించాలని సూచించారు. వాతావరణం. రాబోయే 4 రోజుల్లో ఆంధ్రప్రదేశ్లోని పలు ప్రాంతాల్లో తేలికపాటి నుంచి ఓ మోస్తరు వర్షాలు కురిసే అవకాశముందని వాతావరణ శాఖ తెలిపింది. మరోవైపు ఈరోజు విజయనగరం జిల్లాలో 7 మండలాలు, శ్రీకాకుళం జిల్లాలో 6, పార్వతీపురం మన్యం జిల్లాలో 5 మండలాల్లో వడగాలులు వీచే అవకాశముందని విపత్తుల నిర్వహణ సంస్థ ఎండీ కూర్మనాథ్ పేర్కొన్నారు. కాగా తెలంగాణ వ్యాప్తంగా వడగండ్ల వానలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ శాఖ హెచ్చరించింది. ఆదిలాబాద్, కుమరంభీం ఆసిఫాబాద్, మంచిర్యాల, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల, కరీంనగర్, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి జిల్లాల్లోని కొన్ని ప్రాంతాల్లో ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు కురిసే అవకాశముందని అంచనా వేస్తున్నారు. గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులతో కూడిన వడగండ్లు కురిసే అవకాశముందని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ఆంధ్రప్రదేశ్లో పచ్చదనాన్ని మరింత పెంచేందుకు ప్రభుత్వం కట్టుబడి ఉందని ఉప ముఖ్యమంత్రి, అటవీశాఖ మంత్రి కె పవన్ కళ్యాణ్ చెప్పారు. నేరాల నియంత్రణలో సాంకేతికత వినియోగం చాలా కీలకమని ఆంధ్రప్రదేశ్ హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత తెలిపారు. తెలంగాణకు ఆర్ఏడీఎఫ్ కింద తక్కువ వడ్డీకి రుణాలివ్వాలని నాబార్డ్ చైర్మన్ కెవి షాజీని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి కోరారు. తెలంగాణలోని గ్రామీణ రోడ్లు, రాష్ట్ర రహదారులకు టోల్ రుసుము విధించే ఆలోచన లేదని రహదారులు, భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి పేర్కొన్నారు. రాబోయే 4 రోజుల్లో ఆంధ్రప్రదేశ్లోని పలు ప్రాంతాల్లో తేలికపాటి వర్షాలు, తెలంగాణలో ఈరోజు వడగండ్ల వానలు కురిసే అవకాశముందని వాతావరణ శాఖ పేర్కొంది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి 7:05 జాతీయ వార్తలు వింటారు.